Hello all, welcome to my channel. So first time నేను get ready with me video చేయబోతున్నాను. అంతకుముందు చేసినట్టయితే నాకు గుర్తులేదు, ఒకవేళ చేసినా కూడా జస్ట్ రీల్స్ లాగా చేశాను. బట్ this time ఒక perfect get ready with me చేయబోతున్నాను అనమాట. సో నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ ఇలా ఉంటుంది. So super curl. And చెప్పా కదా నేను ఈ ఇట్లా అంటే నేను వాడుతున్న షాంపూ ఏంటి అంటే బోనాక్యూర్ షాంపూ. చాలాసార్లు డిస్కస్ చేశాను మీతోని. ఆ బోనాక్యూర్ షాంపూ యూజ్ చేసిన దగ్గర నుంచి నా హెయిర్ ఇంకా హెల్తీగా పెరగడంతో పాటుగా చాలా చాలా కర్ల్ అయిపోయింది. కొంచెం డ్రై కూడా అయిపోయింది. ఇలా కింద ఉంటుంది కదా ఎడ్జెస్ అంతా కొంచెం డ్రైగా కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇలా అయితే హెయిర్ ఉంది అండ్ నా ఫేస్ ఇట్లా ఉంటుంది. సో ఇవాళ లైవ్కి ఒక మంచి sari, as usual sari blouse అంతా రెడీ అయ్యి మీకు ఎలా ఉన్నాను అనేది చూపిస్తాను. అండ్ నా హెయిర్ సెరమ్ ఏంటి చాలామంది అడుగుతున్నారు, హెయిర్ సెరమ్ ఏం వాడతారు మీరు, హెయిర్ డై ఏం వాడతారు, అండ్ అట్లాగే మేకప్కి ఏం వాడతారు అని చెప్పేసి. సో అవన్నీ కూడా చూపిస్తాను మీకు. Stay tune. So this is my makeup kit. ఇలా ఒక మంచి నీట్గా ఉన్న బాక్స్లో పెట్టుకున్నాను. And foundation what I use is Fit Me. So నా స్కిన్ టోన్కి ఈ మేబెలీన్ ఫిట్ మీలో 120 నెంబర్ సెట్ అవుతుంది. ఓకే, సో ఇది వాడుతూ ఉన్నాను అనమాట. మంచిగా ఉంటుంది, మంచిగా బ్లెండ్ అవుతుంది. అంతకుముందు 125 వాడేదాన్ని, ఇప్పుడు 120 వాడుతున్నాను. సో 125కి 120కి మధ్యలో ఉంటుంది యాక్చువల్గా నాకు చెప్పాలంటే నా స్కిన్ టోన్ అనేది. So this is my foundation. And same Fit Me వాళ్ళదే 120 నెంబర్లో కాంపాక్ట్. Then ఇది eye shades, okay, mascara and same లాక్మీదే liner. మెబ్లినో లాక్మీదో ఒక మంచి లిప్స్టిక్ కలర్ మంచిగా ఉంటుంది. ఇది రెడ్ కలర్, రెడ్కి మెరూన్కి మధ్యలో ఉండే కలర్ అనమాట. ఈ కలర్ కనిపిస్తుందా? ఈ కలర్ బాగుంటుంది. కాకపోతే నేను బ్రైట్గా అదే కలర్ అట్లా యూజ్ చేయను. ఫస్ట్ ఏదైనా కొంచెం మాయిశ్చర్ లాగా ఏదైనా పెట్టేసుకొని క్రీమ్, జనరల్గా పాండ్స్ కోల్డ్ క్రీమే వాడతాను. సో అది రాసిన తర్వాతే I use lipstick అనమాట. అటు కలర్ కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది, మరి ఇంత బ్రైట్ కలర్ పెట్టుకోబుద్ది కాదు నాకు. సో అది సంగతి. I start doing my make. Brush వాడతాను. This is for blush, okay, and this is for compact. So ఇవి వాడతాను. ఫౌండేషన్కి జస్ట్ బ్లెండర్ తెలుసు కదా, బ్యూటీ బ్లెండర్, ఇదే యూస్ చేస్తాను అనమాట. సో ఇది నా makeup material. And now I start doing my makeup. And దీనికంటే ముందు ఫస్ట్ నా ఫేస్ని హైడ్రేటెడ్గా ఉంచడం కోసం అయితే నేను ఐదర్ పాండ్స్ కోల్డ్ క్రీమ్ కానీ, లేదా నివియా ఉంటుంది కదా క్రీమ్ అది కానీ, దాంతోపాటు ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడతాను. వీటితో పాటు ఒక సన్ స్క్రీన్ లోషన్ వాడతాను. Yeah, this is the sunscreen lotion that I'm using. బాగుంది ఇదైతే, మంచిగా బ్లెండ్ అవుతుంది అండ్ ట్యాన్ లేకుండా చేస్తుంది అండ్ మంచిగా యూజ్ అవుతుంది ఇదైతే. So this I'm using. Okay, already ఇంట్లోనే పెట్టేసుకొని వచ్చాను. ప్రస్తుతం నేను ఆఫీస్లో ఉన్నాను. సో లైవ్కి రెడీ అవుతాను అనమాట ఇప్పుడు. సో ఫస్ట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసిన తర్వాతే నేను మేకప్ చేసుకుంటాను. సో ఆఫ్టర్ స్ట్రైట్నింగ్ నా లుక్ ఇది. ఓకే, ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుందండి, అట్లీస్ట్ 40 మినిట్స్ అయితే పక్కా పడుతుంది. ఇందాక చూసారు కదా నా హెయిర్ ఎలా ఉందో. సో ఆఫ్టర్ స్ట్రైట్నింగ్ ఇలా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా అయిపోతుంది. నేను ఫిలిప్స్ స్ట్రైట్నర్ వాడతాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా సెరం వాడాలండి, ఏదైనా ఒక క్రీమ్ వాడాలి. నేను ఇంతకుముందు నార్మల్గా అంటే ఛానల్స్లో పనిచేసేటప్పుడేమో వాళ్ళు వాడేవాళ్ళు సెరం ఏదైనా. తర్వాత నాకు అంత ఐడియా లేక నేను ఎక్కువగా యూజ్ చేయకపోయేదాన్ని. చాలా హెయిర్ లాస్ వచ్చింది. ఆ తర్వాత నుంచి కొన్ని రోజులంతా నేను ఈ గార్నియర్ మ్యాట్రిక్స్, గార్నియర్ వాళ్ళవి సెరమ్స్ దొరుకుతాయి కదా, అవి యూజ్ చేసేదాన్ని. వాటితో కూడా నాకు పెద్దగా ఎఫెక్టివ్గా ఏం అనిపించలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, అనుకోకుండా సడన్గా ఒక ఐడియా వచ్చిందనమాట. సో మనం కండిషనర్స్ యూజ్ చేస్తాం కదా షాంపూ తర్వాత, ఆ కండిషనర్స్ని మనం సెరం లాగా లేదా క్రీమ్ లాగా యూజ్ చేసి కొంచెం వెట్ ఉన్నప్పుడే, హెయిర్ వెట్ ఉన్నప్పుడే కనుక ఆ క్రీమ్ అప్లై చేసి స్ట్రైట్నింగ్ చేసుకుంటే హెయిర్ ఎక్కువ డ్యామేజ్ కాదు and at the same time hair కూడా మంచి స్ట్రైట్ అవుతుంది. తర్వాత కూడా 2-3 రోజులు ఆ స్ట్రైట్నింగ్ అట్లాగే ఉంటుందన్నమాట. So you try like that. నేను మాత్రం లారియల్కి సంబంధించిన కండిషనర్ యూజ్ చేస్తాను. సో అదే వాడుతున్నాను. అండ్ ఈ మధ్య కాలంలో ఇంకా ఏం చేశానంటే, ఒక 2-3 మంత్స్ నుంచి ఎట్లా వాడుతున్నాను సెరమ్కి బదులుగా లేకపోతే క్రీమ్కి బదులుగా, కండిషనర్కి బదులుగా అంటే, లారియల్ హెయిర్ డైకి హెయిర్ డై చేయించుకున్న తర్వాత కలర్ ఎక్కువ లాంగ్ లాస్టింగ్గా ఉండడం కోసం, అంటే ఎక్కువ రోజులు ఉండడం కోసం అనా లేకపోతే హెయిర్ డ్రై అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి చిన్న ట్యూబ్ ఇస్తారు. దీంట్లో సేమ్ కండిషనర్ లాంటిదే ఒక క్రీమ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఆ క్రీము. సో దీన్ని అప్లై చేస్తున్నాను ఈ మధ్యకాలంలో స్ట్రైట్నింగ్కి. అసలు పర్ఫెక్ట్గా ఉంటుందండి, మంచిగా అవుతుంది స్ట్రైట్నింగ్. కాకపోతే నా హెయిర్ ఇది ఇంకా వన్స్ వర్షంలోకి వెళ్ళగానే మళ్ళీ కర్ల్ అయిపోతుంది. కర్ల్ కాదు కానీ కొంచెం డ్రై లాగా అయిపోతుంది అది. సో ఈ టిప్స్ ఫాలో కండి, మంచిగా హెయిర్ నీట్గా ఉంటుంది, స్ట్రైట్నింగ్ అవుతుంది, అట్ the same time ఎక్కువ డ్యామేజ్ కాదు. ఓకే, సో ఇది నా లుక్ ఆఫ్టర్ స్ట్రైట్నింగ్. ఇంకా మేకప్ చేసుకోవాలి. మేకప్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడతాను.
So after makeup and also hair, ఇది నా ఫైనల్ లుక్. ఇంకా హ్యాంగింగ్స్ అవి పెట్టుకోవాలి. సో శారీ చూపిస్తాను, ఇవాళ ఏ శారీ కట్టుకోబోతున్నాను అన్నది. This is the saree I'm wearing. So yellow and cream colour కాంబినేషన్లో ఉన్న beautiful kind of raw silk, Russian silk అని కూడా అంటారు. So this is my final out look అనమాట. ఎలా ఉంది? మంచి ఎల్లో కలర్ శారీకి cream colour blouse and yellow colour bangles, బుట్టలు, నల్ల పూసల గొలుసు. సో ఇలా లైవ్కి వెళ్తున్నాను. సో లైవ్ టైం అయిపోయింది, వచ్చేయండి లైవ్కి. Thank you.